నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్యకర్తల జోష్ తగ్గిందా? బలమైన క్యాడర్ ఉన్నా నడిపించే లీడర్ లేక డైలామాలో పడిందా? స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సెకండ్ క్యాడర్ లీడర్లంతా అయోమయానికి గురవుతున్నారా? ఆ పార్టీ డ్యామేజ్లో పడుతుంటే అధిష్టానం ఏం చేస్తోంది? హైకమాండ్ పట్టించుకోకపోతే తమ దారి తాము చూసుకోవాలని అనుకుంటున్నారా? అసలు ఇంతకు ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
మనం ఇంతసేపు చెప్పుకున్నది సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ గురించి. నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కేడర్ బలంగానే ఉంది. కానీ ప్రస్తుతం లీడర్ లేక కేడర్ సతమతమవుతున్న పరిస్థితి నెలకొంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి బీఆర్ఎస్ను వీడి కమలం గూటికి చేరారు. దీంతో క్యాడర్ అంతా లీడర్ లేకుండానే కాలం గడుపుతున్న పరిస్థితి. ఏడాది కాలంగా మరో నాయకుడి కోసం క్యాడర్ ఎదురు చూస్తోంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన శానంపూడి సైదిరెడ్డి అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఉప ఎన్నికల్లో పోటీ చేసిన శానంపూడి ఘన విజయం సాధించారు. మొదటిసారి హుజూర్నగర్ నియోజకవర్గంలో శానంపూడి సైదిరెడ్డి ఎమ్మెల్యేగా గులాబీ జెండా ఎగురవేశారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో హుజూర్నగర్లో గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర కేబినెట్లో కీలకంగా మారారు. దీంతో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ముందు గులాబీ పార్టీకి శానంపూడి సైదిరెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కమలం గూటికి చేరారు. కనీసం నియోజకవర్గం నాయకులతో కానీ మరెవరితోనూ చర్చించలేదు. చెప్పా పెట్టకుండా ఢిల్లీ వెళ్లి కాషాయ కండువా కప్పుకున్న సైదిరెడ్డి నియోజకవర్గం ప్రజలకు షాక్ ఇచ్చారు. ఢిల్లీలోని బీజేపీ పెద్దలు ఎమ్మెల్యేగా సైదిరెడ్డి చేసిన సేవలు, క్యాడర్ను చూసి నల్గొండ ఎంపీ టికెట్ కేటాయించారు. కమలం జాతీయ నేతల ప్రోత్సాహంతో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన సైదిరెడ్డి అనూహ్యంగా ఓడిపోయారు. ఇక శానంపూడి సైదిరెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పిన తర్వాత ఏడాది కాలంగా హుజూర్నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోయారు. దీంతో కొత్త నేత కోసం ఎదురు చూస్తున్న గులాబీ క్యాడర్ అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సైదిరెడ్డి పార్టీ మారినా గులాబీ క్యాడర్ చెక్కు చెదరని పరిస్థితి ఉంది. అయితే నడిపించే నేత కోసం గులాబీ క్యాడర్ ఎదురుచూపులు చూస్తున్నారు. కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలతో కాంగ్రెస్ పార్టీపై జనంలో అసంతృప్తి, ఆగ్రహం పెరిగిపోయాయి. హైకమాండ్ పిలుపునివ్వడమే ఆలస్యం, రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ రోడ్లపైకి వచ్చి నిరసనలు, ఆందోళనలు చేపట్టారు. హుజూర్ నగర్లో ఆందోళనలు చేద్దామని భావించిన క్యాడర్లో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించడంతో ఏకాభిప్రాయం కుదరలేదు. హైకమాండ్ సైతం జోక్యం చేసుకోలేదు. అంతా సైలెంట్గా చూస్తూ ఉండిపోయారు. తమ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నారేమోనన్న సందేహాలతో అడుగు ముందుకు వేయలేకపోతున్నారట. ముందుండి నడిపించే బలమైన నేత లేకపోవడమే ఇందుకు ఒక కారణమనే అభిప్రాయం గులాబీ నేతల్లో వ్యక్తమవుతోంది.
హుజూర్నగర్ నియోజకవర్గంలో బలమైన క్యాడర్ ఉన్నా నియోజకవర్గ బాధ్యతలు తీసుకునేందుకు బడా నేతలు ఎవరు ముందుకు రాని పరిస్థితి నెలకొనడం చర్చనీయాంశంగా మారింది. పార్టీకి ప్రధాన అభ్యర్థిగా ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఢీ కొట్టే నేత వస్తారా? దమ్ము ధైర్యంతో పాటు డబ్బు పలుకుబడి కలిగిన నాయకుడు రావాలని క్యాడర్ కోరుకుంటున్న సిచ్యువేషన్. ఆ స్థాయి బడా నేత వస్తేనే క్యాడర్ బయటకు వచ్చి పోరాడే పరిస్థితి ఉంది. తమకు దిశానిర్దేశం చేసి కష్టాలొస్తే ఆదుకునే నేతలెవరూ గులాబీ పార్టీలో లేరన్న నిరాశ నిస్పృహలతో కాలం వెల్లదీస్తున్నారన్నది ఓపెన్ సీక్రెట్. గత పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అన్ని అనుభవించిన కొందరు నేతలు తాజాగా మౌనవ్రతం పాటిస్తుండటంతో తలలు పట్టుకున్న క్యాడర్ పార్టీ అధిష్టానం ఎందుకు స్పందించడం లేదు? క్యాడర్ సహనాన్ని పరీక్షిస్తుందా? వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తుందా? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.